హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అయితే నిన్న బుధవారం కాబట్టి ర్యాంకింగ్స్ అయితే వచ్చాయి. అయితే దీంట్లో చాలా చాలా చేంజెస్ అయితే వచ్చాయి, కొన్ని ట్విస్ట్లు కూడా ఉన్నాయి. సో సూర్యకుమార్ యాదవ్ గత వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో టాప్ వన్గా కొనసాగుతున్న బ్యాటర్ ఇప్పుడు ఆ స్థానం అయితే కోల్పోవడం అయితే జరిగింది. అయితే చాలా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో ఈ ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఈరోజు మనకి second semifinal England versus India match అయితే ఉంది కాబట్టి విరాట్ కోహ్లీకి సెమీఫైనల్స్లో మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉంది కాబట్టి సో మంచి ఫామ్ని అయితే అందిపుచ్చుకొని అందరూ క్లిక్ అయ్యి ఆల్రౌండ్ షోతో టీమిండియా అదరగొట్టాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. Okay friends, let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ముందుగా batters number one Travis Head, number two Suryakumar Yadav, number three Philip Salt, number four Babar Azam, number five Mohammad Rizwan, number six Jos Buttler, number seven Yashasvi Jaiswal, number eight Aiden Markram, number nine Brandon King, ten Johnson Charles sorry అయ్యా Johnson Charles. Bowlers number one Adil Rashid, number two Rashid Khan, number three Wanindu Hasaranga, number four fourth ప్లేస్లో మనకి Josh Hazlewood, number five Akeal Hosein, number six Adam Zampa, number seven Fazalhaq Farooqi, number eight ఎయిట్లో Axar Patel, number nine Maheesh Theekshana and ten Anrich Nortje. Allrounders number one Wanindu Hasaranga, వనిందు హసరంగా గతంలో థర్డ్ ప్లేస్ నుంచి సారీ సెకండ్ ప్లేస్ నుంచి ఫస్ట్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. గత గత వారంలో అయితే సెకండ్ ప్లేస్లోనే ఉండేవాడు, ఇప్పుడు ఫస్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో ఆ తర్వాత మహమ్మద్ నబీ, నెక్స్ట్ రషీద్ ఖాన్, ఆ తర్వాత Marcus Stoinis, Sikandar Raza and sixth ప్లేస్లో Shakibul Hasan, number seven number seven వచ్చేసి Deepinder Singh, number eight Aiden Markram, number nine Liam Livingstone and ten tenth ప్లేస్లో మోయిన్ అలీ. సో ఫ్రెండ్స్, ఈ టీ ట్వంటీ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.